టికెట్ ఇచ్చారు కానీ ఓడిపోయారు. మరి ఇంకా ఆయనకే పెత్తనం ఎందుకని ప్రశ్నిస్తున్నారు ఆ నియోజకవర్గ నేతలు. ఇన్ఛార్జ్ పదవి కోసం అక్కడ అధికార పార్టీలో అంతర్గత పోరు పతాక స్థాయికి చేరింది. ఓడిన నేతకు ఇన్ఛార్జ్ బాధ్యతలు వద్దంటూ బహిరంగంగానే వ్యతిరేకిస్తూ బల ప్రదర్శనలకు దిగుతున్నారు. కర్నూలు జిల్లాలో ఆ నియోజకవర్గ బాధ్యతల కోసం ఏకంగా నలుగురు పోటీ పడుతున్నారు. పెత్తనం కోసం పార్టీలో నడుస్తున్న ఫైట్కి అధిష్టానం మరి ఎలా చెక్ పెట్టబోతోంది?
ఓడిపోయిన చోట నువ్వా నేనా? పెత్తనం కోసం నేతల ఫైట్. ఆలూరు టీడీపీలో ఆ నలుగురు. కర్నూలు జిల్లాలో ఆలూరు టీడీపీ ఇన్ఛార్జి పదవి కోసం పోటీ తీవ్రమైంది. ఏకంగా నలుగురు ఆ సీటు కోసం పోటీ పడుతున్నారు. నియోజకవర్గ టీడీపీ గ్రూపులుగా విడిపోయి ఆధిపత్యాన్ని చాటుకునేందుకు పోటీ పడుతోంది. అక్కడ కలిసి పనిచేయడం సంగతేమో గానీ ఒకరిపై మరొకరు అధిష్టానానికి ఫిర్యాదులు చేసుకుంటూ ఆధిపత్య పోరుకు పరాకాష్ట చూపిస్తున్నారు. ఆలూరు నుంచి 2014లో మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాత కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత కోట్ల కుటుంబం టీడీపీలో చేరింది. 2019లో టీడీపీ అభ్యర్థిగా ఓడిపోయాక కోట్ల సుజాత నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతల్ని నిర్వర్తించారు. వ్యయప్రయాసలు అన్ని భరించి పార్టీని నడిపించారు. కానీ మొన్నటి ఎన్నికల్లో టికెట్ మాత్రం వీరభద్ర గౌడ్కి దక్కింది. అప్పటికే నియోజకవర్గంలో వీరభద్ర గౌడ్, కోట్ల సుజాత, వైకుంఠం శివప్రసాద్, వైకుంఠం మల్లికార్జున, మాజీ ఎమ్మెల్సీ మసాలా పద్మజ వర్గాలుండేవి. వీరభద్ర గౌడ్కి పార్టీ టికెట్ ఇవ్వడంతో మల్లికార్జున, మసాలా పద్మజ వైసీపీలో చేరిపోయారు. కోట్ల సుజాత, వైకుంఠం శివప్రసాద్ మాత్రం పార్టీ కోసం పనిచేశారు. రాష్ట్రంలో తిరుగులేని మెజార్టీతో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన ఆలూరులో మాత్రం అభ్యర్థి ఓడిపోయారు. కోట్ల సుజాత, వైకుంఠం వర్గాలు తనకు సహకరించలేదని, అందుకే ఓడిపోయానని పార్టీ అధిష్టానానికి వీరభద్ర గౌడ్ ఫిర్యాదు చేశారు. వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన విరూపాక్షి స్వల్ప ఆధిక్యంతో విజయం సాధించారు. అయితే పార్టీ ఓటమి తర్వాత ఆలూరు టీడీపీలో ముసలం మొదలైంది. ఓడిపోయిన వీరభద్ర గౌడ్కి ఇన్ఛార్జి పదవి వద్దని మిగిలిన నేతలు పార్టీ అధిష్టానం దృష్టికి తెచ్చారు. తాజాగా చిప్పగిరి మాజీ జెడ్పీటీసీ మీనాక్షి నాయుడు తెరపైకొచ్చారు. తనకు ఇన్ఛార్జి పదవి ఇవ్వాలని మంది మార్బలంతో కర్నూలు టీడీపీ ఆఫీస్కి చేరుకున్నారు. అదే సమయంలో వైకుంఠం శివప్రసాద్ సతీమణి జ్యోతికి ఆలూరు బాధ్యతలను అప్పగించాలని ఆమె వర్గం కూడా కర్నూలు టీడీపీ ఆఫీస్కి చేరుకుంది. రెండు వర్గాలు పార్టీ కార్యాలయంలోనే వాదనకు దిగడంతో జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, ఇతర నేతలు అవాక్కయ్యారు. అటు 5 ఏళ్ల పాటు పార్టీ బాధ్యతల్ని చూసిన తనకే ఇన్ఛార్జి పదవినివ్వాలని కోట్ల సుజాత డిమాండ్ చేస్తున్నారు. అయితే ఆమె బహిరంగ ప్రకటన చేయకుండా అధిష్టానం దగ్గర పావుల్ని కదుపుతున్నట్టు సమాచారం. మరోవైపు ఎన్నికల ముందే వైసీపీ నుంచి టీడీపీలో చేరిన కపట్రాల బుజ్జమ్మ కూడా ఇన్ఛార్జి పదవిని ఆశిస్తున్నట్లు సమాచారం. పార్టీ అధికారంలోకి వచ్చి నెల దాటింది. గ్రామాల్లో చాలా పదవులు, బాధ్యతలు, పనులు అన్నీ స్థానిక నేతల చేతుల్లోనే ఉంటాయి. అందుకే తమ వర్గీయుల కంటే తమ వర్గీయులకే ఇవ్వాలంటూ నేతలు ఎవరికి వారే డిమాండ్ చేస్తుండడంతో నియోజకవర్గం మొత్తం గందరగోళంగా మారింది. ఎవరు చెప్పిన మాట వినాలో అర్థం కాక అధికారులైతే తలలు పట్టుకుంటున్నారట. నాయకులు మండల కార్యాలయాలకు, పోలీస్ స్టేషన్లకు తరచూ వస్తూ తమ కార్యకర్తలకి న్యాయం చేయాలని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఎవరి మాట విన్నా మరో నాయకుడితో ఇబ్బంది అని అధికారులు తలలు పట్టుకుంటున్నారు.
పాలనా యంత్రాంగం మార్పుల్లో భాగంగా ఉద్యోగుల బదిలీల ప్రక్రియ జరగనుంది. తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, ఉపాధి హామీ పథకం సిబ్బందిగా తమ వర్గీయుల్ని తెచ్చుకునేందుకు వీరభద్రగౌడ్, కోట్ల సుజాత, వైకుంఠం శివప్రసాద్, మీనాక్షి నాయుడు వర్గాలు ప్రయత్నిస్తున్నాయి. కోరుకున్న చోటికి బదిలీ కోసం ఎవరిని ఆశ్రయించాలో అటు ఉద్యోగులకు కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. అక్కడ ఆలూరు పార్టీ వ్యవహారం అంతా గందరగోళంగా ఉండడం, అక్కడి సెగ జిల్లా కేంద్రాన్ని తాకడంతో ఈ పంచాయతీని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు జిల్లా నేతలు. కర్నూలు స్థాయిలో తెగే పంచాయతీ కాదని జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి తాత్కాలికంగా ఆలూరు నాయకులకు సర్ది చెప్పి పంపించారు. ఇన్ఛార్జి పదవి కోసం పోటీతో ఓడిన నేతలే పార్టీ బాధ్యతల్ని చూస్తారా, లేదంటే అవసరాన్ని బట్టి మారుస్తారా అనే దానిపై మరికొన్నాళ్లు ఉత్కంఠ కొనసాగే అవకాశం ఉంది.